రాజధాని అమరావతిలో ముప్పై శాతం గ్రీనరీకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు ఆయన మాట్లాడుతూ నూట ముప్పై మూడు పాయింట్ మూడు కిలోమీటర్ల పరిధిలో ప్లాంటేషన్ ప్రణాళిక రూపొందించామని ఇందుకు అనుగుణంగా వివిధ ప్రాంతాల్లో పార్కుల అభివృద్ధి చేపడుతున్నామని తెలిపారు సాకామూరు కృష్ణాయపాలెం నీరు కొండల్లో గ్రీన్ అండ్ బ్లూ కాన్సెప్ట్ కు అనుగుణంగా ప్రత్యేక ప్రణాళిక రూపొందించామని తెలిపారు వచ్చే జనవరి నెలకల్లా టెండర్ల ప్రక్రియ పూర్తి చేస్తామని మంత్రి పేర్కొన్నారు రాజధాని అమరావతిలో ముప్పై శాతం గ్రీనరీకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు ఆయన మాట్లాడుతూ నూట ముప్పై మూడు పాయింట్ మూడు కిలోమీటర్ల పరిధిలో ప్లాంటేషన్ ప్రణాళిక రూపొందించామని ఇందుకు అనుగుణంగా వివిధ ప్రాంతాల్లో పార్కుల అభివృద్ధి చేపడుతున్నామని తెలిపారు సాకామూరు కృష్ణాయపాలెం నీరు కొండల్లో గ్రీన్ అండ్ బ్లూ కాన్సెప్ట్ కు అనుగుణంగా ప్రత్యేక ప్రణాళిక రూపొందించామని తెలిపారు వచ్చే జనవరి నెలకల్లా టెండర్ల ప్రక్రియ పూర్తి చేస్తామని మంత్రి పేర్కొన్నారు అందరికీ నమస్కారాలండి అమరావతి క్యాపిటల్ సిటీలో ఒకసేదైతే ఈరోజు జరుగుతున్నాయి ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి అంతే వర్షాకాలం సీజన్ పోవటం ఈరోజు ట్రంక్ రోడ్స్ కానీ లేఅవుట్స్ రోడ్స్ కానీ ఐకానిక్ టవర్స్ కానీ అధికారులకు సంబంధించిన నాలుగు వేల బిల్డింగ్స్ కానీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి అయితే ఈ నేపథ్యంలో అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ ఏరియా ఉందో దాంట్లో గ్రీన్ అండ్ బ్లూకి ముఖ్యమంత్రి గారు హై ప్రయారిటీ ఇచ్చి ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూగా పెట్టారు గ్రీన్ అండ్ బ్లూ దానికి సంబంధించి యాక్చువల్గా ఈరోజు ఏడిసి వాళ్ళు దీని మీద అనేక ప్లాన్లు చేశారు వాటిలో మెయిన్గా ఏంటంటే ట్రంక్ రోడ్స్ ఆరు వందల నలభై కిలోమీటర్ లెంత్లో ట్రంక్ రోడ్స్ బోత్ సైడ్స్ అంటే మూడు వందల ఇరవై కిలోమీటర్ల లెంత్ డబుల్ తీసుకుంటే ఆరు వందల నలభై అవుతుంది బోత్ సైడ్స్ యాక్చువల్గా బ్యూటిఫికేషన్ ప్లాన్ చేశారు అదేవిధంగా ఎల్పిఎస్ రోడ్లలో వెయ్యిన్ని రెండు వందల నలభై నాలుగు కిలోమీటర్ల లెంత్లో ఎల్పిఎస్ రోడ్లలో బోత్ సైడ్స్ ప్లాన్ చేశారు ప్రతి రోడ్లోనూ ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్ సైట్ ఈచ్ రోడ్ ఏదో ఒక రకమైన ఫ్లవర్స్ ఉండేటట్టుగా ఆ సీజన్లో ఆ ఫ్లవరింగ్స్ వచ్చేటట్టుగా ఎందుకంటే కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి అందుకని దాన్ని సైంటిఫిక్గా ఆలోచించి డిఫరెంట్ కంట్రీస్లో ఎలా ఉండే స్టడీ చేసి దానికి వచ్చారు అదేవిధంగా సెంట్రల్ మీడియన్స్ సెంట్రల్ మీడియమ్స్ ఏదైతే ఉందో నాలుగు వందల యాభై కిలోమీటర్ల లెంత్లో సెంట్రల్ మీడియాలో యాక్చువల్గా బ్యూటిఫికేషన్కి ప్లాంటేషన్ ప్లాన్ చేశారు అదేవిధంగా నూట ముప్పై మూడు పాయింట్ మూడో కిలోమీటర్ల లెంత్లో బఫర్ జోన్స్లో ఇరవై రెండు రోడ్స్లో యాక్చువల్గా ప్లాంటేషన్ ప్లాన్ చేశారు ఇవన్నీ కూడా రోడ్డుకి రెండు వైపులా రోడ్డు యొక్క సెంటర్లో బర్ జోన్లో ఇవి కాకుండా గ్రీనరీ డెవలప్ చేయడానికి పబ్లిక్ రిక్రియేషన్ పార్క్స్ అని నూట తొంభై ఎకరాలతో శాఖ శాఖమూరి పార్క్ డెవలప్ చేస్తున్నారు శాఖమూర్ పార్కు నూట తొంభై ఎకరాలతో అదేవిధంగా మల్కాపురం దగ్గర ట్వంటీ వన్ ఏకర్స్తో మరొక రిక్రియేషన్ పార్క్ డెవలప్ చేస్తున్నాను అది కాకుండా లంగ్ స్పేస్ పార్క్ అని ముప్పై ఒకటి ఎకరాలతో అనంతవరం దగ్గర అది కాకుండా డయో డైవో బయోడైవర్సిటీ పార్కు రెండు వందల ఎకరాలతో కొరగల్లు దగ్గర ఇది కాకుండా ఎల్పిఎస్ పార్కులు అంటే లేవుడ్స్ ఏదైతే ఉన్నాయో ఆ లేవుడ్స్లో నాలుగు వందల తొంభై ఏడు పార్కులు నాలుగు వందల తొంభై ఏడు పార్కులు చిన్నవి మిడిమి డెవలప్ చేస్తున్నారు ఇది కాకుండా కొండవీటివాగు పాలవాగు గ్రావిటీ కెనాల్ తొంభై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల లెంత్లో ఆ యొక్క కెనాల్స్ బోత్ సైడ్స్ గ్రీనరీ డెవలప్ చేయడానికి నిర్ణయించారు ఇది కాకుండా కృష్ణాయపాలెం నీరుకొండ కృష్ణాయపాలెంలో డెబ్భై ఒక ఎకరాలు నీరుకొండలో నూట ఎనభై నూట యాభై ఎనిమిది ఎకరాలతో రిజర్వాయర్స్ దాని యొక్క బ్యూటిఫికేషన్ రిజర్వాయర్ చుట్టూ ఏదైతే ఈరోజు నెక్లెస్ రోడ్ చుట్టూ ఎలా డెవలప్ చేశారో ఆ విధంగా ఈ కృష్ణాయపాలెం నీరుకొండ రిజర్వాయర్స్ రెండు డెవలప్ చేయదలుచుకున్నారు ఇది కాకుండా మన ఉండవల్లి నీరుకొండ అనంతవరం ఈ మూడిట్లో నాలుగు వందల ఎకరాల్లో యాక్చువల్గా హిల్ రాక్స్ అదేవిధంగా ఒక ఆరు వందల ఎకరాల్లో చిన్న చిన్న వాటర్ బాడీస్ ఆల్రెడీ ఉన్నాయి గ్రామ కంటాల్లో కావచ్చు గ్రామ కంటాల మధ్య కావచ్చు ఇవన్నీ యాక్చువల్గా వెంటనే టేకప్ చేసినట్టుగా రోడ్లు ట్రంక్ రోడ్సు ఎల్పిఎస్ రోడ్సు బిల్డింగ్స్ అయ్యే లోపల ఇవన్నీ పూర్తి చేయాలని ప్లాన్ చేశారు